Hi students, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. Round 1 అయితే అయిపోయింది. రౌండ్ 1 అయిపోయింది. Last date for fees payment కూడా అయిపోయింది. కానీ ఒక్కటి మాత్రం ఉంది. Last date for fees payment కూడా ఆల్రెడీ సపోజ్ ఇక్కడ ఏంటంటే మనకి ఈరోజు 23, మరి రివైజ్డ్ షెడ్యూల్ ప్రకారము ఈరోజు 23వ తారీఖు మండే. ఈ 23వ తారీఖు మండే లోపు మనము resolution of already fee pay చేస్తే 22వ తారీఖు సండే లోపు అయిపోయిందమ్మా. Last date for fees payment అయితే అయిపోయింది. మరి వీళ్ళు 23వ తారీఖు ఏం చేయాలి మనం? Resolution of fees payment issues for candidate who have made payment attempt before payment deadline. అంటే పేమెంట్ కానీ ఏమైనా ఫెయిల్ అయిందా, మీది పేమెంట్ కానీ ఫెయిల్ అయితే ఈరోజు లోపు 5 గంటల లోపు మీరు పేమెంట్ ఇష్యూస్ని సాల్వ్ చేసుకోండి. కొంతమందికి ఈ గేట్ వేస్ ఇష్యూస్ వచ్చి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు కట్టిన పేమెంటు వీళ్ళకు ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటంటే పేమెంట్ చేసినప్పుడు మీ అకౌంట్లో మనీ డిడక్ట్ అయ్యింది, కానీ వాళ్ళకి josaa వాళ్ళకి మనీ వెళ్ళాల, ఎలాంటి ఇష్యూస్ ఉండి ఆ ఇష్యూస్ని మీరు సాల్వ్ చేసుకోండి. తర్వాత 24ని మనకి 24 ట్యూస్డే బై 10 అంటే morning last day to respond to query అనమాట. క్వెరీస్కి మార్నింగ్ 10 లోపు మీరు రెస్పాండ్ అవ్వండి. ఏమైనా Queries డాక్యుమెంట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇంకా వేరే వేరే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్ కానీ సర్టిఫికేట్స్ ఏమైనా కానీ పెండింగ్ ఉంటే మీరు ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ కానీ ఏమైనా ఉంటే మీరు రెస్పాండ్ అయ్యి రేపు 24వ తారీఖు 24th 10 గంటల లోపు మీరు రిజాల్వ్ చేసుకోండి. 23 లోపు పేమెంట్ ఇష్యూని రిజాల్వ్ చేసుకోండి. లేకపోతే మీ సీటు క్యాన్సిల్ అయిపోయి మీ సీటు క్యాన్సిల్ అయిపోయి మనకి 25వ తారీఖు సీట్ అలాట్మెంట్లో వచ్చేస్తుందమ్మా. అది గుర్తుపెట్టుకుని మీ సీటు క్యాన్సిల్ అయిపోద్ది. 24 లోపు మీరు రిజాల్వ్ చేసుకోవాలి, లేకపోతే మీ సీటు క్యాన్సిల్ అయిపోయింది. అదేవిధంగా ఈరోజు మరి ముఖ్యంగా ఏంటంటే resolution of fees payment issues for candidate who have made payment attempts before payment. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇచ్చాడు కదా action, payment attempt means the candidate has uploaded the required document and click the payment seat acceptance button on JoSAA portal but could not complete the payment. Complete కాలేదు కానీ కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. ఈ రోజుతో వాటిని కంప్లీట్ చేసుకోండి. రేపు మార్నింగ్ 10 గంటల లోపు, రేపు మార్నింగ్ 10 గంటల లోపు మీ యొక్క క్వెరీస్ని కూడా, Queries ఉంటాయి కదా డాక్యుమెంట్స్ క్వెరీస్ని కూడా రిజాల్వ్ చేసుకోండి. లేకపోతే మీ సీటు రౌండ్ 2కి 25ని మనకి సాయంత్రము 5 గంటలకి రౌండ్ 2 రిజల్ట్స్ వచ్చేస్తాయి, మీ సీటు పోవడం ఖాయం. అందుకని ఈరోజు రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ Queries కానీ పేమెంట్ ఇష్యూస్ని కానీ సాల్వ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇక్కడ లిస్ట్ ఆఫ్ వెరిఫికేషన్ సెంటర్స్ అని ఇచ్చారమ్మ. josaa పోర్టల్కి వెళ్ళినప్పుడు list of verification center for each participating institute, list of verification center, NIT plus system. NIT plus system అంటే సపోజ్ తాడేపల్లిగూడెము ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తాడేపల్లిగూడెం, ఏపీ తాడేపల్లిగూడెం కాల్ చేయాలి. మరి తెలంగాణ వాళ్ళు ఎన్ఐటి వరంగల్, ఎన్ఐటి వరంగల్ కాల్ చేయాలి. ఇలా కాల్ చేసి మీ యొక్క ఏమైనా ఇష్యూస్ ఉంటే పేమెంట్ ఇష్యూస్ కానీ డాక్యుమెంట్ Queries కానీ రిజల్యూషన్ కానీ వాళ్ళతో మాట్లాడుకుని రేపు మార్నింగ్ 10 గంటల లోపు సాల్వ్ చేసుకోండి. లేకపోతే మీ సీటు క్యాన్సిల్ అవటం ఖాయం. All the best, thank you, bye.